ఉక్రెయిన్ ను నాటో కూటమిలోకి లాక్కోవాలనే పశ్చిమ దేశాల ప్రయత్నమే అసలు యుద్ధానికి కారణమని రష్యా అధ్యక్షుడు పుతిన్ స్పష్టం చేశారు. తియాంజిన్లోని షాంఘై సహకార సంఘం SCOలో ప్రసంగించిన ఆయన ఖచ్చితంగా యుద్ధం మూలాల్లోకి వెళ్లి పరిష్కారాలను కనుగొనాలని అభిప్రాయపడ్డారు. భద్రతా సమతుల్యతను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆక్రమణతో పుట్టుకొచ్చిన సంక్షోభం ఏమాత్రం కాదన్న పుతిన్ ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు ఇచ్చిన మద్దతుకు తిరుగుబాటు ఫలితమన్నారు. ఉక్రెయిన్లో రష్యా అనుకూల అధ్యక్షుడు విక్టర్ యాంకోవిచ్ ను మైదాన్ తిరుగుబాటుతో గద్దె దింపటం వెనుక పశ్చిమ దేశాల హస్తం ఉందని పుతిన్ పరోక్షంగా ఆరోపించారు. అదే యుద్ధానికి మూలమని పేర్కొన్నారు. ఇటీవల అలాస్కాలో ట్రంప్తో జరిగిన భేటీపై కూడా పుతిన్ స్పందించారు. ఈ వివరాలను చైనా అధినేత జిన్పింగ్ తో సహా ఇతర ప్రపంచ నేతలతో పంచుకున్నట్లు పేర్కొన్నారు. SCO సదస్సుకు హాజరైన ఇతర నేతలకు వాటిని వివరిస్తానని చెప్పారు. ఇదే సమయంలో రష్యా ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరించేందుకు చైనా, భారత్ చేసిన ప్రయత్నాలను పుతిన్ అభినందించారు.